గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో గత పాలకులు తమ పాలకు తగిన రేటు ఇచ్చి తమకు న్యాయం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తమకు పాల ధర నాలుగు రూపాయలు తగ్గించి తమ పొట్ట కొడుతున్నారని, తాము పాడి పశువులను అమ్ముకునే స్థాయికి దిగజారిపోయామని పాడి పశువుల రైతులు తమ ఆవేదన తెలియజేసుకున్నారు. కాసేపు పోలీసులతో వాగ్వాదం చేసుకున్నారు. తమ డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పాలకు లీటర్ నాలుగు రూపాయల బోనస్ వెంటనే చెల్లించాలి. చెల్లించాలి. లీటర్ నాలుగు రూపాయల బోనస్ వెంటనే చెల్లించాలి. లీటర్ నాలుగు రూపాయల బోనస్ వెంటనే చెల్లించాలి. పాలకు లీటర్ నాలుగు రూపాయల బోనస్ వెంటనే. రైతు పక్షపాతి ప్రభుత్వం లీటర్ లీటర్ నాలుగు రూపాయల బోనస్ వెంటనే. హలో హలో రైతు పక్షపాతి ప్రభుత్వం లీటర్ నాలుగు రూపాయల బోనస్ వెంటనే ఇవ్వాలి. పదిహేను రోజులకు ఒకసారి బిల్లులు వెంటనే ఇవ్వాలి. పాత పద్ధతిలో పదిహేను రోజులకు ఒకసారి బిల్లులు వెంటనే ఇవ్వాలి. పాత పద్ధతిలో పదిహేను రోజులకు ఒకసారి బిల్లులు వెంటనే ఇవ్వాలి. పాత పద్ధతిలో పదిహేను రోజులకు ఒకసారి పాల బిల్లులు వెంటనే.